హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా ఏపీ నుంచి వచ్చిన జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. దీనికి కేవలం 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. అలాగే 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ జాబ్ అయితే అప్లై చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్ కి అప్లై చేసుకోండి. అలాగే జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే జిల్లాల వారీగా వస్తుంది కదండి. ఇప్పుడైతే ఏ జిల్లాలో వచ్చింది, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, శాలరీ ఎంత ఉంటుంది, క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అందరికీ రిక్వెస్ట్ అండి, వీడియోని చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం.
ఇదొచ్చేసి మనకి జిల్లా శిశు సంక్షేమ శాఖలో సోషల్ వర్కర్స్, డేటా అనలిస్ట్ ఆయా ఉద్యోగులకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట.
apdcpujobs అనమాట, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ కింద ప్రతి సంవత్సరం కొన్ని ముఖ్యమైన పోస్టులు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఆధారంగా భర్తీ చేస్తుంటారు. ఈసారి వచ్చిన ఈ నోటిఫికేషన్ ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం పరిధిలో కార్యాలయంలోని ఖాళీలు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. ముఖ్యంగా 10వ తరగతి అర్హత ఉన్న వాళ్ళకి, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి, పీజీ చదివిన వాళ్ళకి కూడా ఇందులో పోస్టులు అయితే ఉన్నాయి. అంటే అర్హతలు వేరు వేరు ఉన్న వాళ్ళందరికీ ఈ నోటిఫికేషన్లో మంచి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ notification district child protection unit అనమాట, DCPU, specialised adoption agency SAA, children home Tanuku మరియు వన్ స్టాప్ సెంటర్ ఖాళీల కోసం విడుదల చేసిన ఈ నోటిఫికేషన్లో మొత్తం కూడా 10 పోస్టులు మాత్రమే ఉన్నాయండి. స్థానిక అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అండి. ముఖ్యంగా 10వ తరగతి అర్హతతో house keeper, ayahs, multipurpose staff, cook లాంటి పోస్టులపై అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలు పూర్తిగా కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయబడతాయి. ఫీజు లేని నోటిఫికేషన్ కావడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడే వారికి ఇది రిస్క్ లేకుండా అప్లై చేయడానికి మంచి అవకాశం. ఇక మొత్తం నోటిఫికేషన్లోని పోస్టులు, అర్హతలు, age limit, salary, selection process, స్థానికత నియమాలు, అవసరమైన సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఉద్యోగాల వివరాలు అయితే ఈ నోటిఫికేషన్లో ప్రధానంగా 4 విభాగాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. జిల్లా బాలల రక్షణ విభాగం DCPU, children home Tanuku, special adoption agency, one stop centre అనమాట. ఈ 4 భాగాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. ప్రతి భాగానికి అవసరమైన పోస్టులు అలాగే అర్హతలు కూడా చూద్దాం. ఇందులో ఫస్ట్ వచ్చేసరికి జిల్లా బాలల రక్షణ విభాగం అనమాట. ఇందులో సోషల్ వర్కర్ ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే సోషల్ వర్కర్, సోషియాలజీ, సోషల్ సైన్సెస్లో గ్రాడ్యుయేషన్ చేసిన వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే కంప్యూటర్ మీద మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఈ జాబ్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్కి అయితే ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 25 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే 18,536 రూపాయలు అయితే ఉంటుందండి. ఇది పూర్తిగా కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటుందన్నమాట.
ఇంకా రెండవది వచ్చేసరికి డేటా అనలిస్ట్ పోస్ట్ అనమాట. దీనికి కూడా ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. క్వాలిఫికేషన్ చూసుకుంటే గణాంకాలు, గణితం, ఆర్థిక శాస్త్రం, బీసీఏలో గ్రాడ్యుయేషన్, కంప్యూటర్లో మంచి నాలెడ్జ్, అనుభవం ఉన్న వారికి ఈ జాబ్ అయితే ఇస్తారనమాట. దీనికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్కి ఏజ్ డీటెయిల్స్ తీసుకుంటే అన్ని పోస్టులకు కూడా సేమ్ ఏజ్ ఉందండి. 25 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు అయితే అన్ని పోస్టులకి సేమ్ ఏజ్ అయితే ఉందన్నమాట. అలాగే శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే 18,000 నుంచి 536 రూపాయలు అయితే శాలరీ ఉందన్నమాట. ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఉందన్నమాట. చిల్డ్రన్ హోమ్ తణుకులో ఖాళీలు అనమాట. హౌస్ కీపర్, ఇది కూడా ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. దీనికి క్వాలిఫికేషన్స్ చూసుకుంటే 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయిన వారు కూడా ఈ జాబ్ అయితే అప్లై చేసుకోవచ్చు. కనీసం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. ఇంటికి సంబంధించిన పనుల్లో నైపుణ్యం ఉండాలి. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. అలాగే వీళ్ళకి శాలరీ వచ్చేసరికి 7,944 రూపాయలు అయితే ఉంటుందండి. ఇది అవుట్ సోర్సింగ్ జాబ్ అనమాట. నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి ఎడ్యుకేటర్ అనమాట. దీనికి ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే బీఎస్సీ మరియు బీఈడి, ముఖ్యంగా గణితం, సైన్స్ అనమాట. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. వీళ్ళకి శాలరీ వచ్చేసరికి 10,000 రూపాయల శాలరీ ఉంటుందండి. వీళ్ళ జాబ్ అయితే పార్ట్ టైం అండి. ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 25 నుంచి 42 సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. అలాగే నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ అనమాట, SAA. ఇందులో ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. మేనేజర్ కోఆర్డినేటర్ ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందన్నమాట. MSW లేదా సైకాలజీలో మాస్టర్స్ లేదా MSc home science child development కనీసం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మహిళా శిశు రక్షణ అంశాలపై లోతైన అవగాహన అయితే ఉండాలన్నమాట. NGOs, ప్రభుత్వ శాఖలతో పనిచేయడంలో అనుభవం ఉండాలి. కంప్యూటర్ మీద మంచి అవగాహన ఉండాలన్నమాట. శాలరీ వచ్చేసరికి 23,170 రూపాయలు అయితే శాలరీ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే వైద్యాధికారి పార్ట్ టైం జాబ్ అండి వీళ్ళదైతే. వీళ్ళ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే MBBS పూర్తి చేసి ఉండాలి. పీడియాట్రిక్ మెడిసిన్లో ప్రత్యేకత ఉన్నవారు కావాలన్నమాట. అత్యవసర పరిస్థితుల్లో అది ఉదయం లేదా సాయంత్రం అయినా సెంటర్కి రావడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. శాలరీ చూసుకుంటే 9,930 రూపాయలు అయితే ఉందన్నమాట. ఆయా పోస్టులకైతే 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నమాట. వీళ్ళ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే స్థానిక మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలండి. అంటే భీమవరం, వీరవాసరం, పాలకోడేరు మండలాలకు చెందిన మహిళలు మాత్రమే ఈ పోస్టుకి అయితే అప్లై చేసుకోవాలి. వీళ్ళ శాలరీ వచ్చేసరికి 7,944 రూపాయలు అయితే శాలరీ ఉంటుందన్నమాట. మల్టీపర్పస్ స్టాఫ్ కుక్ ఒక పోస్ట్ మాత్రమే ఖాళీగా ఉందండి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే అక్షరాస్యులు అయితే సరిపోతుంది. సంబంధిత పని అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తారనమాట. 10వ తరగతి పాస్ అయితే ఇంకా మంచిది. స్థానిక మహిళ అయితే మాత్రమే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. వీళ్ళ శాలరీ వచ్చేసరికి 13,000 రూపాయల శాలరీ ఉంటుందండి. వయసు చూస్తే 30 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. అలాగే ఈ పోస్టులు అన్నిటికీ కూడా ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 1-1-2026 నాటికి అభ్యర్థుల వయసు కనీసం 25 ఏళ్ళు నిండాలి. గరిష్ట వయసు 42 సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. అలాగే SC ST వాళ్ళకు 5 సంవత్సరాలు, OBC వాళ్ళకి 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాలు అన్నమాట. ఏజ్ మినహాయింపు కూడా ఉంటుంది. శాలరీ డీటెయిల్స్ ఇంకొకసారి చూసుకుంటే సోషల్ వర్కర్కి 18,536 రూపాయలు, డేటా అనలిస్ట్కి 18,536 రూపాయలు, హౌస్ కీపర్కి 7,944 రూపాయలు, ఎడ్యుకేటర్కి పార్ట్ టైం అండి 10,000 రూపాయలు, డాక్టర్కి 9,930 రూపాయలు పార్ట్ టైం అండి. మేనేజర్ అండ్ కోఆర్డినేటర్కి 23,170 రూపాయలు, ఆయాకి 7,944 రూపాయలు, మల్టీపర్పస్ స్టాఫ్ కుక్కి అయితే 13,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట శాలరీ. ఉద్యోగాలకి దేనికి కూడా రాత పరీక్ష అనేది లేదనమాట. అలాగే విద్యార్హతల ఆధారంగా, అనుభవానికి ఇచ్చే వెయిటేజ్ ఆధారంగా చివరకు ఇంటర్వ్యూను పిలిచి సెలక్షన్ చేస్తారన్నమాట. అంటే సరైన సర్టిఫికేట్లు, అనుభవం ఉంటే ఈ ఉద్యోగం రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోండి. 10th class pass అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మహిళలకైతే ఇది ఒక మంచి అవకాశం అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎలా అప్లై చేసుకోవాలి అంటే అధికారిక వెబ్సైట్లో అంటే westgodavari.ap.government.in అని వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అవసరమైన సర్టిఫికేట్స్ అంటే క్వాలిఫికేషన్ సర్టిఫికేటు, మార్కుల జాబితా సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఎక్స్పీరియన్స్ ఉన్న సర్టిఫికేటు, స్థానికత పత్రం సర్టిఫికేట్ అనమాట. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అవసరమైతే, కొన్ని పోస్టులకు అవసరమైతే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. జిరాక్స్ కాపీస్ అటాచ్ చేసి తర్వాత భీమవరంలోని జిల్లా మహిళా అండ్ శిశు సంక్షేమ కార్యాలయానికి నేరుగా పంపించాలన్నమాట. ఈ అడ్రస్కి అయితే పంపించాలన్నమాట. జిల్లా మహిళా శిశు సంక్షేమం మరియు సాధికారిత అధికారి, కలెక్టరేట్ కాంపౌండ్, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. పిన్ కోడ్ కూడా ఇచ్చారండి. నేను స్క్రీన్ మీద వేస్తాను అడ్రస్ కూడా. ఈ అడ్రస్కి అయితే పంపించాలన్నమాట. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 29వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల లోపు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఈ అడ్రస్కి అయితే పంపించాలన్నమాట. అప్లికేషన్ ఫామ్ అనేది వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలండి. అర్హతలు ఉన్న వారిని మాత్రమే ఇంటర్వ్యూస్కి పిలుస్తారండి. సెలక్షన్ పూర్తయిన తర్వాత ఫలితాలు సంబంధిత కార్యాలయం ద్వారా ప్రకటిస్తారనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి అవకాశం అనమాట. ఎలాంటి రాత పరీక్ష లేదు, అలాగే అప్లికేషన్ ఫీజు కూడా లేదు. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ 10th class చదివిన కాంచి పీజీ వరకు మనకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోండి. అలాగే మహిళలకైతే ఇది ఒక మంచి అవకాశం, స్థానికంగా ఉన్న మహిళలకైతే మంచి అవకాశం అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. శాలరీ కూడా చాలా బాగుందండి.
ఇదండి ఏపీ నుంచి వచ్చిన జిల్లా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్ అనమాట. దీనికి 10th class pass అయినా ఫెయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం మన వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.